Hi hello welcome back to our channel SreeluKancharla. Blouse ఎలా సెట్ చేస్తాము, కంప్యూటర్ వర్క్ మిషన్కి బ్లౌజ్ సెట్ చేసే ముందు మనకు అసలు ఎంత టైం పడుతుంది, అసలు ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేది మొత్తం టోటల్ వీడియో అంతా వచ్చేస్తుందండి. ముందు వచ్చేసి కస్టమర్ శారీ తీస్తామండి. శారీ తీసిన తర్వాత వాళ్ళు కస్టమర్ వాళ్ళు పట్టు క్లాత్ తీసుకోమంటారు. అలా పట్టు క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిగిలిన పట్టు క్లాత్ పక్కన పెట్టేసి శారీని కూడా పక్కన పెట్టేసి మనం అనేది పట్టు క్లాత్ని ఫ్రేమ్ అయితే సెట్ చేయాలండి. ఇప్పుడు నేను స్పీడ్గా చేయటం వల్ల కనీసం త్రీ అండ్ హాఫ్ మినిట్ పడుతుంది కానండి, ఒక బ్లౌజ్ సెట్ చేయడానికి, పట్టు క్లాత్ కట్ చేయడానికి, దారం సెలెక్ట్ చేసుకోవడానికి మినిమం హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందండి. ఏముందండి, మిషన్ పెట్టేస్తారు కదా, ఏముంది ఎంతసేపు అయిపోతుంది, మీరు ఏమైనా కష్టపడుతున్నారా, అదే కుడుతుంది కదా, నేను డబ్బులు ఇవ్వాలా మీకు అంటారండి. ఎంత కష్టం ఉంటుందో చూడండి ఒకసారి. ఫ్రేమ్ అంతా సెట్ చేయాలండి. ఫ్రేమ్ అంతా సెట్ చేసి మ్యాచింగ్ దారం చూడడం ఒక పెద్ద టాస్క్ అండి. ఎన్ని దారాలున్నా మనకొచ్చే శారీ వచ్చి లేని కలర్ దారమే వస్తుంది, లేని కలర్ మ్యాచింగే వస్తుంది. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్లో దాదాపు పది షేడ్స్ పైనే ఉన్నాయి నా దగ్గర. ఈ షేడ్ దొరకడం చాలా టైం పట్టిందండి. ఇక దారాలు మొత్తం సెట్ చేసుకొని శారీకి ఎన్ని కలర్స్ దారాలు ఉన్నాయో తీసుకొని అసలు వర్క్లో ఎన్ని షేడ్స్ అంటే ఎన్ని రకాలుగా ఆప్షన్స్ ఉన్నాయో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దారాలు అనేది అయితే మిషన్కి అయితే పెట్టడం జరుగుతుంది. దారాలు మిషన్ పెట్టిన తర్వాత ఎన్నెన్ని దారాలు ఉన్నాయో అన్నీ మనం లాగేసుకొని సూదిలోకి అయితే ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత కస్టమర్ ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారో చూసుకోవాలి. చూసుకొని బుక్లో ఉంటే బుక్లో, మొబైల్లో ఉంటే మొబైల్లో చూసుకొని ఆ ఫోల్డర్లోకి వెళ్ళేసి డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి కాంబినేషన్ దారాలు సెట్ చేయాలి. ఫ్లవర్కి ఏ కలర్ దారం ఇస్తే బాగుంటుంది, బూటీస్కి ఏ కలర్ దారం ఇస్తే బాగుంటుంది, అవుట్లైన్కి ఏ కలర్ దారం ఇస్తే బాగుంటుంది, మన శారీకి యూజింగ్ దారాలు ప్రకారంగా మనము దారం అయితే సెట్ చేసుకోవాలి. నేనైతే ఈజీ ఉండడం కోసం అయితే మొత్తం దారాలని ఒక కలర్ పెట్టేసేసుకొని టకటకా సెలెక్ట్ అయితే చేసుకుంటానండి. సెలెక్షన్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రేమ్ సెట్టింగ్, డిజైన్ సెట్టింగ్ చేసుకోవాలి. డిజైన్ సెట్టింగ్ చేసేసుకొని మనం సెట్ చేసుకొని ఇక వర్క్ అయితే స్టార్ట్ చేయాలండి. Minimum half an hour and ముప్పావు గంట అయితే ఖచ్చితంగా పడుతుందండి ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి. ఇదిగోండి, సెలెక్షన్ అయిపోయింది, ఫ్రేమ్ సెట్టింగ్ అయిపోయింది, వర్క్ అయితే స్టార్ట్ చేస్తుంది. వర్క్ స్టార్ట్ చేసి కాంబినేషన్ అంతా సెట్ అయిన తర్వాత అప్పుడు మనము ఇంకో దాంట్లోకి వెళ్ళాలి.
చూడండి, హ్యాండ్ హ్యాండ్కి మధ్యలో కుడుతుంది. హ్యాండ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, wine colour, gold colour, silver colour use చేశాను. నెక్ కూడా అయిపోయింది. ఎక్కువ జెరీ థ్రెడ్ యూస్ చేయటం వల్ల లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ నెక్ కూడా అయిపోవచ్చింది. అయిపోయినాక బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినాక లుక్ అనేది ఎలా వస్తుందో ఒకసారి చూసేయండి. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Hand, front, back total output అయితే ఇలా ఉంటుంది. వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Like and share and subscribe. Thank you so much.